హలో అండి, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల VRS మరో సంచలన నిర్ణయం, దాని గురించి పూర్తి సమాచారం మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ తోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ప్రభుత్వం ఉపాధ్యాయులకు చెల్లించాల్సిన ఆర్థిక బకాయిలను చెల్లించాలని రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం జిల్లా అధ్యక్షుడు వేముల భీమయ్య అన్నారు. సంఘం ఇబ్రహీంపట్నం మండల శాఖ సభ్యత్వ నమోదు కార్యక్రమం సందర్భంగా కమిటీ సభ్యులు కొటికలపూడి, ఇబ్రహీంపట్నం, గుంటుపల్లి గ్రామంలోని పాఠశాలల్లో ఉపాధ్యాయులను కలిశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎన్నికల సందర్భంగా కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు పన్నెండవ పీఆర్సీ అమలుకు చర్యలు తీసుకోలేదన్నారు. కనీసం మధ్యంతర భృతి ప్రకటించలేదన్నారు. మండల అధ్యక్ష కార్యదర్శులు గోపాలకృష్ణ, ప్రమీళ, రాష్ట్ర కౌన్సిలర్ శ్రీధర్, నాయకులు కమల్ నాయక్ తదితరులు పాల్గొన్నారు. అలాగే ఇక మరొక వార్త ఏమిటంటే, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కనీసం ఇరవై ఏళ్ల సర్వీస్ పూర్తి చేసిన తరువాత స్వచ్ఛంద పదవీ విరమణను ఎంచుకున్న తమాషా పద్ధతిలో మొత్తాలు అందుతాయని కేంద్ర సిబ్బంది వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. ఏకీకృత పెన్షన్ పథకం ఎంచుకున్న కేంద్ర ఉద్యోగులకు లభించే ప్రయోజనాలు, సేవల క్రమబద్ధీకరణపై పెన్షన్ల విభాగం ఈ నెల రెండున గెజిట్ వెలువరించింది. దీని ప్రకారం యూపీఎఫ్ చందాదారులు ఇరవై ఏళ్ల పాటు ఉద్యోగంలో కొనసాగిన తరువాత స్వచ్ఛంద పదవీ విరమణ తీసుకోవచ్చు. వాస్తవంగా అయితే ఇరవై ఐదేళ్ల సర్వీస్ ముగించుకుంటేనే పూర్తి మొత్తం రావాలి. దానిని సడలించి ఇరవై ఏళ్ల కనీస సర్వీస్తో VRS తీసుకున్న వారికి తమాషా పద్ధతులు అంటే అర్హత ఉన్న సర్వీసును ఇరవైతో భాగించి లెక్కిస్తారు. పదవీ విరమణ తీసుకున్న తేదీ నుంచి ఇది చెల్లించాల్సి ఉంటుంది. వీడియో యూస్ఫుల్గా ఉంటే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.